రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ కారణంగా రాజధాని ప్రాంతంలో కొన్ని నిర్మాణాల విషయంలో మాత్రం, మరి ముఖ్యంగా టెండర్ ప్రక్రియలో కొంత జాప్యం జరిగినప్పటికీ మిగతా మౌలికపరమైనటువంటి అభివృద్ధి పనుల విషయంలో మాత్రం సిఆర్డీ అధికారులు ముందుకు వెళ్తూ ఉన్నారు. మార్చి 15వ తేదీ తర్వాత 29 గ్రామాల్లో దాదాపు 40,000 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి 62 పనులకు సంబంధించిన టెండర్లు పిలుపునిచ్చారు. కొద్ది రోజుల్లోనే ఈ టెండర్ల ప్రక్రియ పూర్తయిన తర్వాత మార్చి 15వ తేదీ తర్వాత పునర్నిర్మాణ పనులు ప్రారంభించడం జరుగుతుందని సిఆర్డీ అధికారులు, అదేవిధంగా అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ అధికారులు చెబుతూ ఉన్నారు. ఇక వెంకటపాలెం దగ్గర నుంచి రాయపూడి వరకు ఇప్పటికే దాదాపు 9 కిలోమీటర్ల మేర సీడ్ యాక్సెస్ రోడ్డుకి ఇరువైపులా స్ట్రీట్ లైట్లు ఏర్పాటు చేశారు. తాజాగా రాయపూడి దగ్గర నుంచి దొండపాడు అంటే మరో 2 కిలోమీటర్ల మేర రోడ్డుకి ఇరువైపులా స్ట్రీట్ లైట్లు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ రోడ్లు కొత్త వెలుగులతోనే భవిష్యత్తులో ఉద్యోగస్తులు కావచ్చు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, సాధారణ ప్రజలు ఎవరైనా సరే సీడ్ యాక్సెస్ రోడ్ వైపు వెళ్ళేటప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో రాకపోకలు కొనసాగించే అవకాశాలు ఉన్నాయి. ఇక ఏప్రిల్ 1వ తేదీ నుంచి పూర్తి స్థాయిలో వేలాది మంది కార్మికులతో ఈ 29 గ్రామాలు కలకలాడుతూ ఉంటాయంటున్నారు సిఆర్డీ అధికారులు. వీటిల్లో కీలకమైనటువంటి అండర్ డ్రైనేజీ, యూటిలిటీ డక్టులు, అదేవిధంగా గతంలో మిగిలిపోయినటువంటి అధికారుల యొక్క అపార్ట్మెంట్లు నిర్మాణ పనులు చేపడతారు.
29 గ్రామాల్లో ముళ్లకంపను ఇప్పటికే తొలగించారు. మరోవైపు గతంలో వివిధ చోట్ల మిగిలిపోయినటువంటి మెటీరియల్ మొత్తం ఒకచోట చేర్చారు. టెండర్లు ఖరారైన తర్వాత సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడ పనిచేయడానికి కార్మికులతో పాటు భారీ యంత్రాలతో ఈ నిర్మాణ పనులు చేపట్టనున్నారు. అమరావతి రాజధాని ప్రాంతంలో నిర్మించబోయేటువంటి భారీ బిల్డింగ్లకు సంబంధించి భారీ వాహనాలు రాకపోకలు కొనసాగించడానికి ఇప్పటికే సీడ్ యాక్సెస్ రోడ్ పక్కనే దానికి ప్యారలర్గా 2 సర్వీస్ రోడ్లు కూడా ఇప్పటికే ఏర్పాటు చేశారు.